Welcome to Y five T V Telangana. బయోపిక్లు తీయడం అంటే అంత తేలికైన విషయం కాదు. ముఖ్యంగా అందులో నటిస్తున్న వారికి నిజ జీవిత క్యారెక్టర్కి ఖచ్చితంగా పోలిక పెట్టి చూస్తారు సినిమా అభిమానులు. సావిత్రి బయోపిక్ విషయంలో తనపై లేని అంచనాలను కీర్తి సురేష్ ఈజీగా అందుకోవడంతో ఆ సినిమా బ్లాక్ బస్టర్గా మిగిలింది. ఇక ఎన్టీఆర్ విషయానికొస్తే బాలకృష్ణని మహానటుడి పాత్రలో ప్రేక్షకులు అంగీకరించలేకపోయారు. దర్శకత్వ లోపాలతో పాటు నటుడిగా ఎన్టీఆర్తో బాలయ్యను పోల్చి చూడలేకపోయారు. అందుకే తొలి భాగం డిజాస్టర్ అయింది. పార్ట్ టూగా వస్తున్న మహానాయకుడులో రాజకీయ కోణం ఆసక్తిగా ఉంటేనే బాక్సాఫీస్ దగ్గర ఇది నిలబడుతుంది. లేదు అంటే ఫస్ట్ కథానాయకుడికి జరిగిన అవమానమే మళ్ళీ జరగవచ్చు. ఇక ఇప్పుడు yatra విషయానికి వద్దాం. వైఎస్ రాజశేఖర్ రెడ్డి సినీ నటుడు కాదు. ఆయన హావభావాలు, ప్రజలతో మాట్లాడే తీరు అంతా ఒరిజినల్. టెక్నాలజీ పుణ్యమా అని రికార్డెడ్ వీడియోల ద్వారా ఇంకా వైఎస్ఆర్ ప్రజల్లో జీవించే ఉన్నారు. యాత్రలో వైఎస్ఆర్ పాత్రలో నటిస్తున్న మమ్ముట్టి వంక పెట్టలేని ఉత్తమ నటుడు, మూడుసార్లు జాతీయ అవార్డు అందుకున్న గొప్ప ఆర్టిస్ట్. అలాంటి మమ్ముట్టి వైఎస్ఆర్ పాత్రకి మరింత బలాన్ని చేకూర్చాడు. ట్రైలర్లు, ప్రోమోలు ఇదే విషయాన్ని రుజువు చేస్తున్నాయి కూడా. యాత్రలో మమ్ముట్టి తన సొంత గొంతు కూడా వినిపిస్తుండడం మరింత హైప్ క్రియేట్ చేస్తుంది. వైఎస్ఆర్ క్యారెక్టర్లో కావలసినంత డ్రామా పండించడానికి మమ్ముట్టికి స్కోప్ దొరికింది. అందుకే సహజ నటుడు చెలరేగిపోయాడు. ప్రజాయాత్రలో అడుగడుగునా పేదల కష్టాలు తెలుసుకుంటూ ముందుకు సాగే వైఎస్ఆర్ పాత్ర అద్భుతంగా వచ్చిందని సమాచారం. పేదలతో మాట్లాడేటప్పుడు, వారి కష్టాలు చూచి చెలించిపోయేటప్పుడు కొన్ని భావోద్వేగ సన్నివేశాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ని గుర్తు చేస్తాయని చెబుతున్నారు. ఒక ఫుల్ టైం రాజకీయ నాయకుడి క్యారెక్టర్ని ఒక ఫుల్ టైం నటుడు చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ యాత్రకు మమ్ముట్టి ఖచ్చితంగా ప్లస్ అవుతాడు. అయితే ఎన్టీఆర్ బయోపిక్తో పోల్చి చూస్తే మమ్ముట్టి తప్ప యాత్రలో చెప్పుకోదగ్గ నటీనటులెవరూ లేరు. స్టార్ కాస్ట్తో పాటు బడ్జెట్లో కూడా భారీగా తేడాలున్నాయి. నందమూరి అభిమానులే కాదు, టీడీపీ నాయకులంతా ఎన్టీఆర్ బయోపిక్ని గొప్పగా ప్రమోట్ చేశారు. కానీ yatra విషయంలో ఎవరూ అలా ఓన్ చేసుకోలేదు. సినిమా టాక్ ఆధారంగానే బాక్సాఫీస్ జర్నీ ఉంటుంది. మొత్తం మీద మమ్ముట్టి నటననే యాత్రకు ప్రధాన ఆకర్షణ కానుంది. ఎన్టీఆర్కి బాలయ్య మైనస్ అయితే యాత్రకి మమ్ముట్టి ప్లస్ అవుతున్నాడు.
Please subscribe.
Please subscribe.
Please subscribe.
Please like and subscribe.
Hi, this is Priya Warrior. Do subscribe to Y five T V.